నా వైరస్ వెనక్కి రండి.
వెనక్కి రండి నాను.
చూసుకో చూసుకో మేడం. నేను మెమరీ కార్డు
రా నేను బ్యాక్ రా నేను.
సార్ వన్ సార్.
తాడు తాడు.
నమస్తే అండి.
సార్ నమస్తే.
ఫోటో ఫోటో
మీ ఎవరి
ఇట్లా ఇట్లా టీడీపీ గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తాను sir. Super sir,
ఏ సబ్జెక్ట్?
office staff sir.
Sir ఇటే వచ్చాను స్ట్రైట్.
వెనక్కి రా.
ఎన్నికల ముందు స్వామివారిని ప్రార్థించిన మేరకు నేను కోరుకున్న మొక్కు నెరవేరినందుకు అత్యద్భుతమైన విజయాన్ని chandrababu Naidu గారి నాయకత్వంలో కూటమికి ఇచ్చినందుకు, అలాగే నన్ను కూడా నా ఉండి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నేను కోరుకున్న మొక్కు ప్రకారం స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి కలిగించాలి అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవటం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, నూతన పరిపాలనలో రాష్ట్రానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి చక్కగా పరిశ్రమాభివృద్ధి జరిగి ఈ రాష్ట్ర ప్రజలు ఏ రాష్ట్రానికి వెళ్లకుండా అందరూ ఇక్కడే సుఖ సంతోషాలతో ఉండాలని దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది.